హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను రోటీతో స్వీట్ రెసిపీ చూపిస్తానండి. లడ్డు అయితే చేసి చూపిస్తాను. మీ దగ్గర రోటీ మిగిలిన, చపాతీ మిగిలినా సరే ఈ విధంగా లడ్డు అయితే ఇప్పుడు నేను చేసే విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి, పిల్లలకు కూడా హెల్దీ అండి ఇవి. ఇవి ఆయిల్ వేయకుండా చేసినవండి ఇవి. రోటీ చపాతీతో అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవైతే నాకు మిగిలాయండి. వీటితో అయితే మనకి స్టవ్ కూడా వెలిగించవలసిన అవసరం కూడా లేదండి. ఒక మిక్సీ పట్టేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమండి. ఇదైతే ఇప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఒక బౌల్ ఏదైనా తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఈ విధంగా చిదిమేసుకోవాలండి. ఈ విధంగా చిదిమేసుకోవడం వల్ల మనం మిక్సీ పట్టేటప్పుడు పీసెస్ అనేది మెత్తగా వస్తాయండి మనకి. లేకపోతే అక్కడక్కడ ముక్క ముక్కలు మనం మిక్సీ పట్టినా సరే ముక్క ముక్కలు వస్తుంటాయండి. అందుకోసమని ఈ విధంగా ఈ రోటీలన్నింటినీ కూడా ఈ విధంగా చిదుముకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. ఇవన్నీ కూడా నేను ఒక 15 రోటీలు అయితే తీసేసుకున్నానండి. ఒక 15 లాగా తీసేసుకున్నాను. తీసేసుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న పీసెస్గా చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తాను. చూడండి, రోటీ అయితే పుల్కాలని ఈ విధంగా అయితే చేసేసుకున్నానండి. అన్నీ కూడా ఈ 15 రోటీలు కూడా ఈ విధంగా అయితే చేసేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని ఇవైతే పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకున్నాం అండి. మిక్సీ జార్ అయితే కొద్దిగా కూడా తడి లేకుండా చూసేసుకోండి. ఎందుకంటే మనకి తడి ఉందంటే పక్క పక్కన అంటేస్తుందండి. మనకి మిక్సీ జార్ అయితే పోద్దండి తొందరగా. అందుకోసమని మిక్సీ జార్ అయితే మనకి తడి లేకుండా చూసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే ఈ పీసెస్ని వేసుకుందాం అండి. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకొని తర్వాత బెల్లం వేసుకుందాం అండి. ఇప్పుడైతే మిక్సీ పట్టి చూపిస్తాను. ఇవన్నీ కూడా మిక్సీ పట్టి చూపిస్తానండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకోండి. కొద్దిగా మెత్తగా చేసుకోవాలండి. ఇదైతే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా అయినా కాకపోయినా పర్వాలేదండి. ఈ విధంగా బరక బరకగా ఉన్నా మనకైతే లడ్డు వచ్చేస్తుంది. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు ఇదైతే ఇంకొంచెం ఉన్నాయండి, అవి కూడా కొద్దిగా బెల్లం వేసి చేయాలండి. మనం ఒక్క బెల్లమే మనం మిక్సీ పట్టామంటే ఈ మిక్సీ జార్కి అయితే చుట్టేస్తుందండి లోపల. అందుకోసమని కొద్దిగా నేను ఉంచేసుకొని ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటానండి.
మీరు తక్కువ తినని వాళ్ళైతే, స్వీట్ తక్కువ తినని వాళ్ళైతే ఒక పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ వేసుకోండి, సరిపోద్ది. చూడండి, నేనైతే బెల్లం వేసుకొని ఇది కూడా బరక బరకగా ఇదే విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఎక్కడ పీసెస్ లేకుండా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనకు ఉండాలి. ఇప్పుడు ఇదే పక్కన పెట్టేసుకొని ఇది కూడా ఇదే విధంగా మిక్సీ పట్టుకుందాం అండి. చూడండి, మనమైతే బెల్లాన్ని కొద్దిగా రోటి ముక్కలను అయితే వేసేసుకున్నాం కదండి. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోవాలి. పట్టేసుకొని మొత్తం కూడా ఇందులో వేసుకుందాం అండి. మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా, ఇందులో అయితే వేసేసుకుందాం. చూడండి, బెల్లం మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేసుకున్నానండి. వేసేసుకొని ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలక పొడిని వేసుకోండి, ఇలైచి పౌడర్ని వేసేసుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ అండి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలాగ గుండలా చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకోవాలండి. ఇది నేతిలో వేయించవలసిన అవసరం లేదండి, మీకు నచ్చితే వేయించుకోవచ్చు. ఇందులోని ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే పలచపడిందంటే మనకి లడ్డు రాదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. పావు కప్పుకు కూడా మనకు పడదు అనుకుంటానండి నెయ్యి అయితే. చూడండి, ఇప్పుడు వేసింది అయితే సరిపోయింది. ఈ మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని మీకు ఇంకా నెయ్యి పడుతుంది అనుకుంటే కొద్దిగా వేసుకొని కలిపేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా చేసుకుంటూ కలిపేసుకుంటే మధ్య మధ్యలో ఈ బెల్లపుండలు అనేవి మనకి తగలవండి తినేటప్పుడు. మొత్తాన్ని కూడా ఈ విధంగా కలిపేసుకుందాం. ఈ విధంగా అయితే కలిపేసుకోండి మొత్తం కూడా. నేను వేసుకున్న నెయ్యి అయితే సరిపోయిందండి. చూసారా ఎంత మిగిలింది పావు కప్పుకి వెయ్యిగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సరిపోద్దండి. ఒక టేబుల్ స్పూను లేకపోతే 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోద్ది మీకు. చూసుకుంటూ ఈ విధంగా మనం కలుపుకుంటూ వేసుకుంటే మనకి తెలిసిపోద్దండి సరిపోయిందో సరిపోలేదన్నది. చూసారా, మనకు ఉండ కూడా వస్తుంది. ఈ విధంగా మొత్తం ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే లడ్డూలను అయితే చేసేసుకుందాం అండి. స్టవ్ వెలిగించవలసిన పని కూడా లేదండి మనకి. ఇప్పుడైతే లడ్డూలు చుట్టేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా అయితే లడ్డూలు చుట్టేసుకోవాలి. ఒక ట్రేలో పెట్టేసుకుందాం అండి అన్నీ కూడా ఇదే విధంగా చుట్టేసుకొని.
అన్నీ కూడా ఇదే విధంగా చూసారా, లడ్డు అయితే మనకు మంచిగా వస్తుంది. నేను వేసిన ముప్పావు కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ అయితే మనకి 15 రోటీలకైతే నాకు ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే సరిపోయిందండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా చుట్టేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండి మనకైతే రోటీతో చేసిన లడ్డూలు అయితే మనకి రెడీ అయిపోయింది. పుల్కాతో చేసిన లడ్డూలు అయితే ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. సేమ్ మనం సున్నుండలు తినేటట్టే ఉంటాయండి. మనం మినప సున్నుండలు తింటాం కదా, అదే విధంగా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇదైతే సూపర్గా ఉంటాయండి. ఇది హెల్దీ ఫుడ్ కూడా ఉందండి. పిల్లలకైతే రోజుకి 2-3 చొప్పున ఇవ్వచ్చండి, పూటకొకటి. ఈ విధంగా ఇచ్చిన బలమే అండి ఇవి. చూసారా, మంచిగా అయితే వచ్చాయి. ఈ విధంగా అయితే నేను వేసుకునేటట్టు బెల్లం కూడా నేను వేసే విధంగా అయితే కరెక్ట్ మెజర్మెంట్తో వేసుకుంటే మీకైతే కరెక్ట్ సరిపోద్దండి. స్వీట్ అయితే నాకైతే ఒక ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను కదండి, స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి వీటికి. ఇంకా మీరు బాగా తక్కువ తినిన వాళ్ళైతే ఒక పావు కప్పుకి కొద్దిగా ఎక్కువ తీసేసుకోండి. చూసారా, ఈ విధంగా అయితే ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ లడ్డూ రెసిపీ కనుక, పుల్కాతో చేసిన లడ్డూ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.